నమస్కారం. మీ Lifestyle ఛానల్కి హృదయపూర్వక స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో సూర్యుడు ధనుసు రాశిలోకి ప్రవేశించినప్పుడు dhanurmasam ప్రారంభమవుతుంది. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించడంతో dhanurmasam ముగుస్తుంది. ఈ ఏడాది dhanurmasam ఎప్పుడు వచ్చింది, dhanurmasam ఏ తేదీలతో పాటుగా ఆ సమయంలో ఏం చేస్తే మంచిదో తెలుసుకుందాం. dhanurmasam చాలా విశిష్టమైనది. సంక్రాంతి రావటానికి ఒక నెల ముందు dhanurmasam మొదలవుతుంది. సూర్యుడు ధనుసు రాశిలోకి ప్రవేశించినప్పుడు dhanurmasam ప్రారంభమవుతుంది. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించడంతో dhanurmasam ముగుస్తుంది. ఈ ఏడాది dhanurmasam ఎప్పుడు వచ్చింది, dhanurmasam యొక్క పూజా నియమాలు ఏం పాటించాలో, నైవేద్యాలు ఏం సమర్పించాలో, ఈ మాసంలో వైకుంఠ ఏకాదశి ఎప్పుడు వచ్చింది, ఈ dhanurmasam శూన్యమాసమా, అలాగే పెళ్లి కాని వారు పూజలు ఎలా చేస్తే ఎలాంటి ఫలితాలు పొందుతారు అనే విషయాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. విష్ణుమూర్తికి ప్రీతికరమైన మాసం dhanurmasam. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశం చేసి భోగి వరకు అంటే సంక్రాంతి ముందు రోజు వరకు dhanurmasam అనేది కొనసాగుతుంది. ధనుర్మాసాన్ని శూన్యమాసం అని కూడా పిలుస్తారు. ఎందుకంటే సాధారణంగా దైవికమైన పవిత్రమైన కార్యములను తప్ప మరేదైనా నిర్వహించకూడదని పండితులు చెబుతున్నారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ కాలంలో సూర్యుని ప్రయాణం చాలా నెమ్మదిగా సాగుతుంది. గరుడి ప్రభావం కూడా తక్కువగా ఉంటుంది. ధనుర్మాసంలో ఎలాంటి వివాహ కార్యక్రమాలు అంటే నిశ్చితార్థాలు, వివాహాలు చేయకూడదట. ముఖ్యంగా ఇంటి నిర్మాణాలు, ఇల్లు కొనటం, కొత్త ఇంట్లోకి ప్రవేశించడం వంటి పనులు చేయకూడదట. మరోవైపు కొత్తగా ఏదైనా వ్యాపారం ప్రారంభించినా అనేక నష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుందట. ఎందుకంటే ఈ సమయంలో సూర్యుడు బలహీనుడుగా ఉంటాడు కాబట్టి ఈ కారణంగానే శుభకార్యాలను చేపట్టకూడదని పెద్దలు చెబుతూ ఉంటారు. ఈ 2025 సంవత్సరంలో ధనుర్మాస ప్రారంభ ముగింపు తేదీలు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ సంవత్సరం dhanurmasam డిసెంబర్ 16, 2025వ సంవత్సరం మంగళవారం రోజున ప్రారంభమై జనవరి 14, 2026వ సంవత్సరం బుధవారం అంటే భోగి రోజుతో dhanurmasam పూర్తి అవుతుంది. మకర సంక్రమణం జనవరి 14 రాత్రి 9:11 ప్రారంభమవుతుంది. జనవరి 15 సంక్రాంతి పండుగ వచ్చింది. ఆ రోజు నుంచి ఉత్తరాయణ పుణ్యకాలం మొదలవుతుంది. ధనుర్మాసంలో విశేషంగా జరుపుకునేటువంటి వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి డిసెంబర్ 30, 2020 సంవత్సరం మంగళవారం రోజున జరుపుకుంటున్నాం. ఈ ధనుర్మాసంలో ఉభయ సంధ్యల్లో అంటే బ్రహ్మముహూర్తంలోనూ ఇల్లు శుభ్రం చేసి దీపారాధన చేయడం వల్ల మహాలక్ష్మి అనుగ్రహం లభిస్తుంది, దరిద్రం దూరమవుతుంది. ఈ మాసంలో ప్రతిరోజు బ్రహ్మముహూర్తంలో పారాయణం చేసిన వారు దైవానుగ్రహానికి పాత్రులవుట తథ్యమని శాస్త్రవచనం. సాక్షాత్తు భూదేవి అవతారమూర్తి అయిన ఆండాలు రచించిన దివ్య ప్రబంధమే తిరుప్పావై. ద్రవిడ భాషలో తిరు అనగా పవిత్రమైనది, పావై అనగా వ్రతం. వేదాల ఉపనిషత్తుల సారమే తిరుపావై అని వ్యాస్త్రాలు చెబుతున్నాయి. ఉపనిషత్తులే గోదాదేవి నోట సర్వ సులభ రీతిలో వెలువడినాయి. మహాలక్ష్మి కటాక్షం కలగాలంటే తప్పకుండా దీనిని పాటించాలి. అలాగే ధనుర్మాసంలో విష్ణుమూర్తిని ఆరాధిస్తే సకల శుభాలు కలుగుతాయి. విష్ణు పూజకు ఈ నెల ఎంతో విశిష్టమైనది. తిరుమలలో ధనుర్మాసం నెల రోజులు శుభప్రదానికి బదులుగా తిరుప్పావై గానం చేస్తారు. ఈ మాసంలో విష్ణువును మధుసూదనుడు అనే పేరుతో పూజించి మొదటి 15 రోజులు చక్కెర పొంగలి కానీ పులగంను కానీ స్వామికి నైవేద్యంగా సమర్పించాలి. తర్వాత 15 రోజులు యోజనం సమర్పించాలి. పెళ్ళీడు అమ్మాయిలు తమ ఇళ్ల ముందు ముగ్గులు గొబ్బిళ్లతో పూజలు చేయడం వల్ల కోరిన వరుడు లభిస్తాడు. గోదాదేవి ఆర్గలి వ్రతం పేరుతో విష్ణువును ధనుర్మాసమంతా పూజించింది. విష్ణు ఆలయంలో ఉదయాన్నే అర్చనలు చేసి నివేదనలు సమర్పిస్తారు. వాటిని పిల్లలకు పంచిపెడుతూ ఉంటారు. దీనినే బాలభోగం అని అంటారు. ధనుర్మాసంలో స్నానం, దానం, వ్రతం, హోమాలకు ఎంతో ప్రత్యేకత ఉంది. వీటిని ఆచరించిన వారికి ఎంతో శుభం కలుగుతుంది. ఈ నెల రోజులు దారిద్ర్యాన్ని
తొలగించుకోవాలంటే
ధనుర్మాసంలో ఉదయం సాయంత్రం దీపారాధన చేయాలి. అలా చేయడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సకల దరిద్రాలు తొలగిపోతాయి. తప్పకుండా గురువారం, శుక్రవారం మహావిష్ణువుని, లక్ష్మీదేవిని ఆరాధిస్తే మంచిది. dhanurmasam నెల రోజులు ప్రతి ఒక్కరూ ఇంటి ముందు తెల్లవారుజామునే ముగ్గులు వేస్తారు. గొబ్బెమ్మలు గుమ్మడి పూలతో అలంకరిస్తారు. మహాలక్ష్మి రూపంలో ఉన్న గొబ్బెమ్మల్ని ఆరాధిస్తే శుభం కలుగుతుంది అని నమ్ముతారు. గోదా కళ్యాణం అనేది వైష్ణవ దేవాలయాల్లో ధనుర్మాసంలో నిర్వహించబడుతుంది. ధనుర్మాసంలో చివరి రోజు గోదాదేవి రంగనాథ స్వామి వారి వివాహాన్ని జరుపుతారు. విష్ణు ఆజ్ఞ మేరకు లక్ష్మీదేవి భూలోకంలో గోదాదేవిగా అవతరించారని అంటారు. ధనుర్మాస వ్రతాన్ని ఆచరించినట్లయితే గోదాదేవి రంగనాథ స్వామిని పూజించాలి. ధనుర్మాస వ్రతం చేసేవారు పాటించవలసినటువంటి నియమాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ధనుర్మాస వ్రతం కోసం పంచలోహంతో కానీ, రాగి లోహంతో కానీ, లేదా ఇత్తడి లోహంతో కానీ, వెండి లోహంతో కానీ, ఇలా ఏదైనా లోహంతో తయారైన శ్రీ మహావిష్ణువు విగ్రహాన్ని ఇంట్లో ఏర్పాటు చేసుకోవాలి. ఈ విగ్రహానికి రోజు ఆవు పాలు, కొబ్బరి నీళ్లు, పంచామృతాలతో అభిషేకం చేయాలి. అలాగే మొదటి 15 రోజులు బియ్యం, పెసరపప్పుతో, మిగతా 15 రోజులు దద్దోజనంతో నైవేద్యం పెట్టాలి. దీపారాధన చెయ్యాలి. ఇలా చేయడం వల్ల ఇహలోకంలో సర్వ సంపద, పరలోకంలో మోక్షప్రాప్తి లభిస్తాయని పండితులు చెబుతున్నారు. ఇంట్లో శ్రీ మహావిష్ణు విగ్రహం లేనివారు లక్ష్మీనారాయణ పూజ చేయవచ్చని పండితులు తెలుపుతున్నారు. ఇందుకోసం లక్ష్మీనారాయణుని చిత్రపటానికి గంధం, కుంకుమతో బొట్లు పెట్టాలి. తర్వాత ఆవు నెయ్యితో దీపం వెలిగించి పంచోపచారం చేయాలి. అలాగే పచ్చకర్పూరంతో హారతి ఇవ్వాలి. ఇంకా పచ్చకర్పూరం కలిసిన ప్రసాదాన్ని నైవేద్యంగా పెట్టాలి. అలాగే గోదాదేవి రాసిన తిరుపావై పాశురాలను రోజు పాటించాలి. ధనుర్మాస వ్రతం చేపట్టిన వారు 2 మంత్రాలను పఠిస్తూ పూజ చేయాలని పండితులు తెలిపారు. అవి ఒకటి ఓం గోదాదేవి సహిత రంగనాథ స్వామియే నమః అని, రెండవది గోదాదేవి అష్టోత్తరంలోని ఓం రంగనిలాయయే నమః ఈ రెండు మంత్రాలను జపించడం వల్ల ఇంట శుభాలు కలుగుతాయని పండితులు తెలిపారు. ఈ ధనుర్మాసంలో విష్ణు సంబంధ ఆలయానికి వెళ్తే గంధం కానీ వెన్నపూసను కానీ భక్తులకు పంచాలని పండితులు తెలిపారు. అలాగే అగ్ని పురాణ ప్రకారం ధనుర్మాసంలో విష్ణు సంబంధ ఆలయానికి వెళ్ళినప్పుడు ఆలయానికి ఏదైనా దానం ఇవ్వాలి. అది పూజా వస్తువు కావచ్చు లేదా ధనాన్ని దానంగా ఇవ్వవచ్చు. ఈ మాసంలో సంపంగి పూలతో విష్ణుమూర్తిని పూజిస్తే కుజదోషం తొలగిపోతుందని, అలాగే ఆర్థిక సమస్యలు ఉన్నవారు తెల్ల గన్నేరు పూలతో పూజించడం వల్ల ఆర్థిక సమస్యలు తొలగిపోతాయని పండితులు తెలిపారు. ఈ వ్రతం వల్ల మోక్షం సిద్ధిస్తుంది. శ్రీకృష్ణుని ధనుర్మాసం నెల రోజులు తులసిమాల సమర్పించే యువతులకు నచ్చిన వరుడితో వివాహం జరుగుతుంది. ధనుర్మాస వ్రతం దీని గురించి మొదట బ్రహ్మదేవుడు నారద మహర్షికి వివరించినట్లు పురాణ కథనం. ధనుర్మాస వ్రతానికి సంబంధించిన అంశాలు బ్రహ్మాండ ఆదిత్య పురాణాల్లో, భాగవతంలో, నారాయణ సంహితలో కనిపిస్తాయి. ఈ నెల రోజులు విష్ణు కథలను చదవడం, తిరుపావై పాటించడం చేయాలి. నెల రోజులు చేయలేని వారు 15 రోజులు, 8 రోజులు లేదా కనీసం ఒక్కరోజైనా ఆచరించవచ్చు. మంచి కోరికలు కలిగిన వారు తిరుపావై పారాయణం చేయడం వల్ల అవి ఫలిస్తాయని భావిస్తారు. విష్ణు చిత్తుడు కుమార్తె అయిన గోదాదేవి మానవ మాతృలని కాక రంగనాథుని వివాహం చేసుకుంటానని దీక్ష ఉంటుంది. ఈ కారణంగా ఆమె ధనుర్మాసంలో వేకువ లేచి నిత్యం విష్ణు పూజ చేస్తూ తనకు కలిగిన అనుభవాన్ని, భావాన్ని ఒక పద్యంగా అనగా పరుష రూపంలో చించేది. ఈ పరుషాలను ఈ మాసంలో రచించి వాటిని విష్ణువుకు అంకితం చేసింది. వెంటనే విష్ణువు ప్రత్యక్షమై ఆమెను శ్రీరంగం రమ్మని చెప్పగా ఆమె కోరికపై ఆమె తండ్రి గోదాదేవిని తీసుకొని శ్రీరంగం చేరి రంగనాథ స్వామితో వివాహం జరిపించాడు. వివాహం జరిగినంతనే గోదాదేవి రంగనాథుని పాదాల చెంత మోకరిల్లి స్వామిలో కైంకర్యం అయిపోయింది. పాశారంలో చదివేటప్పుడు మొదట పాశారం 2 సార్లు చదవాలి. అలా మొత్తం అన్ని పాశారంలు రోజు చదవాలి. అలా వీలు కాని వారు మున్నిడి పిన్నిడిగా చదవాలి. అంటే మొదటి పాశారంలో ఒక లైను, చివరి పాశారంలో ఒక లైను చదవాలి. చివరిగా గోదాహారతి చదవాలి. మంత్రపుష్పం కూడా చదవాలి. మళ్ళీ ఏ రోజు పాశురం ఆ రోజు 2 సార్లు చదివి హారతి ఇవ్వాలి. ధనుర్మాస వ్రతం చేయడం వల్ల ఇహలోక సుఖాలు, పరలోక మోక్షం పొందుతారని, భక్తి మార్గం చేత భగవంతుని సులభంగా వశపరుచుకోవచ్చని నిరూపించింది. ఆత్మ పరమాత్మను చేరటానికి ఉపకరించేది ధనుర్మాస వ్రతం. ఈ తిరుపావై పారాయణ చేసిన వారికి, తిరుపావై గాన శ్రవణం చేసిన వారికి ఆయురారోగ్య అష్ట ఐశ్వర్య ముక్తి ప్రదాయం కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ధను సంక్రమణ రోజు స్నానాలు, పూజలు, జపాలు చేయడం మంచిది. సూర్యాలయాలు, వైష్ణవాలయాలు సందర్శించడం ఈ మాసంలో శుభప్రదం. ఈ విధంగా ధనుర్మాసంలో మహాలక్ష్మిని, గోదాదేవిని, శ్రీ మహావిష్ణువుని పూజించి వారి యొక్క కృపకు పాత్రులు అవుదాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. ధన్యవాదాలు.